శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు బలహీనతలు అనే విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఇది ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత శ్రీ ఆనంద సాయి స్వామి గారు. విషయంలోకి ప్రయాణిద్దాం. బలాలు ఉన్నట్లే ఎంతటి పేరు ప్రఖ్యాతులున్న మనిషికైనా బలహీనతలు కొన్ని ఉంటాయి. అవి అతడికి పరీక్ష పెడుతుంటాయి. ఏదో ఒక సందర్భంలో ఇతరులకు పట్టిస్తుంటాయి. వారు ఆ బలహీనతలతో ఆడుకుంటారు. బలహీనతల కారణంగానే మనిషి మరొకరికి లొంగిపోతాడు. వాటి వల్ల గతంలో సామ్రాజ్యాలే కూలిపోయాయి. ఒకరికి తిండి బలహీనత, మరొకరికి నిద్ర, ఇంకొకరికి శారీరక సుఖం, ఇలా ఎన్నో బలహీనతలు మనిషిని నిర్వీర్యం చేస్తూ ఉంటాయి. ఈ బలహీనతలు ఎందుకు కలుగుతాయి? ఇవి పుట్టుకతోనే ఉంటాయా, మధ్యలో వస్తాయా? అంటే కొన్ని పుట్టుకతో ఉంటే మరికొన్ని వయసు పెరుగుతున్న కొద్దీ వస్తాయి. ప్రపంచాన్ని చూసి ఆశా వ్యామోహాలు పెంచుకుని వాటి వెంట పరుగులు తీయడం వల్ల బలహీనతలు ఏర్పడతాయి. దుర్యోధనుడికి రాజ్యమంతా తానే ఏలాలన్నది బలహీనత అయితే, రావణాసురుడు పరస్త్రీని అపహరించి అంతమయ్యాడు. మాయాప్రపంచం బలహీనతల పుట్ట. మనిషి బలంగా నిలబడితే తప్ప జీవితం సాగించలేడు. అవి మంచివాళ్లనే కాదు, జ్ఞానులను కూడా పడగొడతాయి. మన బలహీనతలని మనం గుర్తించాలి. పిల్లలు మిఠాయి వెంట పడుతున్నట్టు మనం కూడా కొన్ని అలవాట్ల వెంటపడి బలహీనులమైపోతాం. మనోనిబ్బరం అధికంగా ఉన్నవాళ్లు బలహీనతలను అధిగమిస్తారు. జ్ఞానశక్తి ఉన్నవాళ్లు మనోబలాన్ని పెంచుకుని తమ లోపాలను సరిచేసుకుంటారు. బలహీనతలను మొగ్గలోనే తుంచకపోతే అవి అలవాట్లుగా మారి జీవితాన్ని నాశనం చేస్తాయి. కొంతమంది ఎవరినైనా తమ దారిలోకి తెచ్చుకోవాలి అంటే వాళ్ల బలహీనతను పట్టుకుని తదనుగుణంగా వ్యవహరిస్తారు. తమ పనిని సులువు చేసుకుంటారు. అందుకే మన లోపాలను ఇతరులకు తెలియనివ్వకూడదు అంటారు. మాయా రక్కసి కొమ్ములే బలహీనతలు. అవి మనుషుల్ని పొడిచి పొడిచి చంపేస్తాయి. బలహీనతలను దాటి రావడానికి బలం కావాలి, ధైర్యం కావాలి, దైవశక్తి కావాలి. నిజమైన పరిపూర్ణుడైన మనిషిగా బతకాలి అంటే బలహీనతలు ఉండకూడదు. శరీరంలో, మనసులో తిష్ట వేసుకున్న వాటిని వెళ్ళగొట్టాలి. ముందు అవి బయటికి పోతే అప్పుడు మంచి గుణాలతో నింపుకోవచ్చు. అందరితో మంచిగా ఉంటూ అందరికీ మంచి చేయాలనే బలహీనత ఉండాలి. అది చివరికి బలంగా మారుతుంది. అననుకూల బలహీనతలను సానుకూల బలాలుగా మార్చుకోవచ్చు. భయపడి పారిపోతున్న, బలహీనుడిగా భావించుకుంటున్న అర్జునుడిని లేపి శ్రీకృష్ణుడు తన దివ్యజ్ఞాన ఉపదేశం ద్వారా మహాబలవంతుడిగా మార్చాడు. కురుక్షేత్ర యుద్ధం చేయించాడు. దే పుట్టిన ఊరు, దేశం మన బలాలు. దేహం, మంచి మనసు కూడా అలాంటివే. మనిషిగా పుట్టినందుకు లోకానికి మంచి చేయాలనే సంకల్పమే పెద్ద బలం. దీంతో మనలోని బలహీనతలను ఎదిరించాలి. అప్పుడే మంచి మనిషి అని లోకం గుర్తిస్తుంది. బలహీనతలు ఆకాశంలో మబ్బుల్లా చెదిరిపోతాయి. జీవన సూర్యుడు ప్రకాశిస్తాడు. విన్నారుగా ఈ బలహీనతలు, వాటి గురించిన విశేషాలను, వాటిని అధిగమించడం ఎలా అనే విషయాలను గురించి చెప్పిన ప్రస్తావనను. కాబట్టి మనం కూడా ఇవన్నీ అలవరుచుకుని బలహీనతల నుండి బయటపడదాం. వచ్చే వారం ఇటువంటిదే మరో ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.